ఆరోగ్యవంతమైన సమాజ స్థాపనే లక్ష్యంగా ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తున్నామని ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ చైర్మన్ డేగల ప్రభాకర్ అన్నారు. Guntur రూరల్ పరిధిలోని చిన్నపల్కలూరులో సోమవారం ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం జరిగింది. General medicine doctor Anvesh Kumar, cardiologist doctor Tejaswini, pulmonologist doctor Rajasekhar తో పాటు డాక్టర్ ఊటుకూరి గోపీకృష్ణ, రత్నప్రసాద్ ఈ శిబిరంలో పాల్గొని పేద ప్రజలకి వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డేగల మాట్లాడుతూ రానున్న రోజుల్లో ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ తరపున ఇటువంటి శిబిరాలను మరిన్ని నిర్వహిస్తామని చెప్పారు.
కళ్ళు మూసుకో.
ఇంకేమైనా ఇబ్బంది ఉందా?
ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ తగ్గకపోతే మీరు వచ్చి ఎక్స్రే తీయండి.
మాకు నిద్ర పట్టదు, వయసు ఎక్కువ, మీకు నిద్ర ఎక్కువ వచ్చేది.
ఏ కన్నుకు తీసింది? ఏ కన్నుకు తీశారంటే?
కాళ్ళు కూడా.
గుంటలు ఏమన్నా పడుతున్నాయా?
నేను మాట్లాడు.
వెనక వెనక జుట్టు ముందు తీసుకుంది, గాలి తీసుకుంది.
దగ్గు దగ్గు మెడకంతా నొప్పి.
దగ్గు పొడి దగ్గు వస్తుందా? కళ్ళె పడుతుందా?
పొడి దగ్గు, పొడి దగ్గు.
పొడి దగ్గు, కళ్ళేం పడట్లా.
అసలు ఏం పడదు.
కళ్ళు.